హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో అరటికాయ పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ అరటికాయ పులుసుని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా అరటికాయ ముక్కల్ని ఇక్కడ చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. కొంచెం పెద్దవిగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని అందులోకి వాటర్ వేసుకుని నానబెట్టుకుంటున్నాను. తర్వాత కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మెంతులు అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. తర్వాత ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కదా, సో సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని ఈ మసాలాలని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే వన్ కప్ వాటర్ని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. పులుసులో బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. పులుపుని బ్యాలెన్స్ చేస్తూ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని కర్రీని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ కదుపుకుంటూ కర్రీని కుక్ చేసుకోవాలి. మీకు కావలసిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కర్రీని కుక్ చేసుకోవాలండి. అరటికాయ ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీరను చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్గా Aratikaya Pulusu అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.